నా పేరు ఉషారాణి. నా ఈ గార్డెన్ పెట్టి ఫోర్ ఇయర్స్ అయ్యింది ఇప్పటికి. మనకి ఈ మిద్దె తోటలు పెంచే వాళ్ళు ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే, పూసిన ప్రతి పువ్వు కాయవ్వట్లేదు మేడం, కాసిన ప్రతి కాయ కాయ కనిపిస్తుంది కానీ చేతికి రావట్లేదు, కాతకు రావట్లేదు అని చెప్పి నాకు ఫోన్ చేస్తుంటారు. చాలామంది రిపీటెడ్ ప్రాబ్లం దీంతోటే ఫోన్ చేస్తుంటారు, పాలినేషన్ ప్రాబ్లం ఒకటే అని. ఏంటంటే మనకి ఎక్కువగా తీగజాతి మొక్కల్లో ఏంటంటే మగ పువ్వు ఆడ పువ్వు సపరేట్గా ఉంటాయి. మనకేంటంటే గార్డెన్లో సఫిషియెంట్గా మనం పూల మొక్కల్ని కనుక పెంచుతూ ఉంటే అట్రాక్ట్ అవుతుంటాయి హానీ బీస్ కానీ ఇట్లాగా తేనెటీగలు ఇట్లాంటివి. మనకేంటంటే ఆటోమేటిక్గా నేచురల్గా అవి ఏంటంటే పరపరాగ సంపర్కం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మిద్దె తోటలో మనం ఆ ఎక్స్టెంట్కి వెళ్ళి వాటిని అట్రాక్ట్ చేయలేకపోతే కనుక పరిష్కారం ఏంటంటే hand pollination ఒకటి, అంటే మనం చేతితో పాలినేట్ చేస్తాం అనమాట. ఈ తీగజాతి మొక్కల్లో ఏంటంటే మనకి పింద పింద వచ్చిన పువ్వుని మనం అది ఆడ పువ్వు అంటాము, పింద లేకుండా ఉన్న పువ్వుని మగ పువ్వు అంటాము. పింద ఉన్న పువ్వుకి ఏంటంటే మగ పువ్వుని కట్ చేసేసి పింద ఉన్న పువ్వుకి మనం గనక జెంటిల్గా స్మూత్గా గనక మనం టచ్ చేస్తే పరపరాగ సంపర్కం జరిగి కాయ కట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సమస్య ఎక్కువగా ప్రతి మిద్దె తోట మెయింటైన్ చేసే వాళ్ళకు కూడా ఇది ఒక పెద్ద సమస్య. మనకేంటంటే ఈ ఎక్కువ ఈ తీగ జాతి అన్నీ ఎక్కువ five thirty to six thirty మధ్యలో మనకి ఫ్లవరింగ్కి వస్తాయి. ఆ ఫ్లవరింగ్కి వచ్చిన టైంలో మనం ఈవినింగ్ ఒక్కసారి వెళ్ళి గనక ఈ మగ పుష్పాన్ని గనక కట్ చేసేసి ఆడ పువ్వుతో గనక మనము కలిపినట్లయితే కొంచెం మనకి కాత నిలబడటానికి అవకాశం ఉంటుంది. టెన్ పర్సెంట్ దాకా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. చాలామంది కంగారు పడుతూ ఉంటారు, ఎందుకంటే ఇందులో ఉన్న మనకి పూసిన మేల్ ఫ్లవర్స్ మొత్తం డ్రాప్ అయిపోతుంటాయి, ఫీమేల్ ఫ్లవరే ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఈవెన్ మనకి ఫీమేల్ ఫ్లవర్లో కూడా ఫ్రూట్ సెట్టింగ్ ప్రాపర్గా అది సంపర్కం జరిగితేనే సెట్టింగ్లోకి వస్తుంది. ప్రాపర్గా మనం సంపర్కం జరగాలంటే మాత్రం hand pollination చేస్తే బెటర్. నేనైతే చాలా మటుకి ఈవినింగ్ అవర్స్లో హ్యాండ్ పాలినేట్ చేస్తుంటాను. న్యాచురల్గా కూడా పాలినేషన్ అవుతూ ఉంటుంది. మనం ఛాన్సెస్ తీసుకోవడం ఎందుకు అన్న ఉద్దేశంతో ఏంటంటే hand pollination కూడా చేస్తే బాగుంటుంది. దీనికి చాలా మెథడ్స్ ఉంటాయి. జస్ట్ జెంటిల్గా మనం ఫ్లవర్ని టచ్ చేసినా పర్లేదు, లేదు అంటే పెయింటర్స్ యూస్ చేసే జీరో బ్రష్, సాఫ్ట్ బ్రష్ని తీసుకుని మనం మగ పువ్వు దగ్గర జస్ట్ ఇట్లాగా టచ్ చేసి ఆ బ్రష్ని తీసుకుని వెళ్ళి ఆడ పువ్వుకి టచ్ చేసినా కూడా వస్తూ ఉంటాయి. ఏంటంటే తీగ జాతి మొక్కలు ఈ విధంగా మనము పాలినేట్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ మీకు వంగ కనిపిస్తూ ఉంటుంది. ఈ వంగ, టమాటా ఇవన్నీ ఏంటంటే ఒకే పువ్వులో మనకి స్టిగ్మా, స్టామిన్ రెండు ఉంటాయి. అంటే మనకేంటంటే అండము ఉంటుంది, మనకి స్టామినా కూడా ఉంటుంది. సో దీని ఏంటంటే జస్ట్ మనం ఊరికే ఇట్లాగా టిప్స్ని ఊరికే ఇట్లాగా మనము ప్లాంట్ని ఒకసారి ఊరికి ఇట్లా షేక్ చేసుకుంటా పోతే అదే ఫ్లవర్లో పోలెన్, అదే ఫ్లవర్లో ఉన్న దాని మీద పోలెన్ వచ్చేసి అండాశయం అండం మీద పడటం జరుగుతుంది. అప్పుడు ఫ్రూట్ సెట్టింగ్ వీటిల్లో ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఈ ప్రాబ్లమ్ కొంచెం ఎక్కువే ఉంది. ఈ రకంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే కనుక మంచిగా ఫ్రూట్ సెట్టింగ్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.